యూరియా అక్రమ రవాణాకు పాల్పడే వారిపై కఠిన చర్యలు ఉంటాయని, తగిన మోతాదులో యూరియా వాడకంపై రైతులకు అవగాహన కల్పించాలని అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ సూచించారు. శింగనమల మండలంలోని నాయనపల్లి క్రాస్ లో ఉన్న శ్రీలక్ష్మీ నరసింహ ఆగ్రో ఏజెన్సీస్ షాపును ఆయన ఆకస్మిక తనిఖీ చేశారు. యూరియా స్టాక్ ఓపెనింగ్ బ్యాలెన్స్, అమ్మిన స్టాక్ బ్యాలెన్స్ తదితర అంశాలను నిశితంగా పరిశీలించి యూరియా లభ్యతపై, వాడకంపై స్థానిక రైతులతో మాట్లాడి పలు సూచనలు అందజేశారు. ఇందులో భాగంగా మండల వ్యవసాయ అధికారి, మార్క్ ఫెడ్, సిఎస్టిటి, ఏఎస్ఐ తదితర అధికారులు షాపులో జాయింట్ పరిశీలన చేశారు.
లేదు.
ఆహా, ఇది లేదు సార్.
ఓకే, ఏం వింటున్నారు పల్లెలో? ఏమనుకుంటున్నారు? యూరియా అందుబాటులో ఉందా లేదా?
ఎక్కడ లేదంట అక్కడ ఏమో సార్ తెలియదు.
ఎందుకు?
ఇదేనే కొరత 2 నెలలు ఇదే కొరత.
మీకేమనిపిస్తుంది?
బాగానే ఉంది. మేము దాని గురించి వాడం కాబట్టి మేము దానికి
మీరు వాడడం లేదు కాబట్టి. సరే, దానికోసమే మేమంతా అధికారులు కసరత్తు చేస్తూ ఉన్నాము. ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకుంటాం, సరేనా? మీరు అందరికీ తెలియచేయాలి, మీరు కూడా అదే తెలియచేయాలి అందరికి కూడా.
ఉన్నాయి అని చెప్తున్నా.
రైట్.